ఈ రోజు మనం తెలుసుకోబోయే పవిత్ర క్షేత్రం పంచారామ క్షేత్రాలలో ఒకటైన కుమారరామం. ఈ మహాశివాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో విరాజిల్లుతుంది. శివభక్తుల జీవితంలో తప్పక దర్శించాల్సిన పవిత్ర స్థలం ఇది. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే అసురుడు దేవతలను తీవ్రంగా బాధించేవాడు. ఆ అసురుడిని సంహరించిన వాడు శివపార్వతుల కుమారుడు కుమారస్వామి. తారకాసుర వధ అనంతరం కుమారస్వామి తన ఆయుధమైన వేలాయుధాన్ని శివలింగంలో ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి ఈ లింగాన్ని కుమారలింగంగా, ఈ క్షేత్రాన్ని కుమారరామంగా పిలుస్తున్నారు. ఇది పంచారామ క్షేత్రాలలో రెండవది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కుమారరామంలోని శివలింగం చాలా విశిష్టమైనది. ఇది స్వయంభూ లింగం. లింగంపై ఒక స్పష్టమైన చీలిక కనిపిస్తుంది. ఆ చీలికలో కుమారస్వామి వేలాయుధ శక్తి నిండిందని భక్తుల విశ్వాసం. ఇక్కడ పరమేశ్వరుడు కుమారేశ్వర స్వామిగా, అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటున్నారు. ఈ దేవాలయం ప్రాచీన చాళుక్యుల కాలానికి చెందినది. ద్రావిడ శిల్పకళకు అద్భుతమైన ఉదాహరణ. శిల్పాలలో దేవతలు, గణాలు, పురాణ ఘట్టాలు చూస్తే భక్తిభావం ముంచుకొస్తుంది. భక్తుల నమ్మకం ప్రకారం సంతానం కలగని వారు, వివాహంలో ఆటంకాలు ఎదుర్కొంటున్న వారు, శత్రుబాధలతో బాధపడుతున్న వారు కుమారేశ్వర స్వామిని భక్తితో ప్రార్థిస్తే కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. మహాశివరాత్రి పర్వదినాన ఈ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. ప్రత్యేక అభిషేకాలు, మహాపూజలు జరుగుతాయి. పంచారామ దర్శనం పూర్తి కావాలంటే కుమారరామ దర్శనం అత్యంత అవసరం. కాలం మారిన శివుని మీద ఉన్న భక్తి మాత్రం మారదు. అలాంటి భక్తికి సాక్ష్యంగా నిలిచిన పవిత్ర క్షేత్రమే పంచారామాలలో ఒకటైన కుమారరామం. ఈ ఆలయ దర్శనం మన జీవితాల్లో శాంతి, ధైర్యం, శివకృప ప్రసాదించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.